ఈరోజు గ్యాస్ స్టవ్ గురించి తెలుసుకుందాం. ప్రతి ఇంట్లో ప్రతినిత్యం ఉపయోగించేది గ్యాస్ స్టవ్. అది ఏదన్నా ఇబ్బంది వస్తే ఇంట్లో వంట చేసేవారికి చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. ఆ ప్రాబ్లమ్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలో ఈరోజు తెలుసుకుందాం. ఒక్కోసారి ఈ నాబ్స్ పట్టేస్తూ ఉంటాయి. ఇవి ఫ్రీగా తిరగాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. గ్యాస్ స్టవ్ అయినా స్టీల్ గ్యాస్ స్టవ్ అయినా ఒకే రకంగా ఉంటుంది సిస్టమ్ అంతా. అది ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను. ఇది గ్లాస్ టాప్, గ్లాస్ టాప్కి సైడే ఉంటుంది. అదేవిధంగా స్టీల్ స్టవ్ కూడా సైడే ఉంటుంది. కొన్ని కొన్నిటికి మాత్రం బ్యాక్ సైడ్ ఉంటుంది గ్యాస్ కనెక్షన్ అనేది. గ్యాస్ స్టవ్ ఉన్న నాబ్స్ రిమూవ్ చేసుకోండి ఈ విధంగా. దీన్ని మిక్సింగ్ ట్యూబ్ అంటారు. దీన్ని ఈ విధంగా రిమూవ్ చేయండి. గ్యాస్ స్టవ్ మొత్తం ఈ విధంగా బయటకు వచ్చేస్తుంది. దేనికైనా ఇదే విధంగా ఉంటుంది. దీన్ని కార్క్ అంటారు. స్టవ్లో మెయిన్ పార్ట్ ఇది. దీన్ని ఈ విధంగా మనం హైలో సిమ్లో పెడుతూ ఉంటాం. మీకు అర్థమవుతుందనే ఉద్దేశంతో విడిగా తీసి చూపించడం జరుగుతుంది. ఈ నాబుని ఇలా రిమూవ్ చేసుకుంటాం. రిమూవ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఎక్కువ మీకు డస్ట్ ఉంటుంది. ఈ డస్ట్ ఒక టూత్ బ్రష్ తీసుకొని శుభ్రంగా డస్ట్ని క్లీన్ చేసుకోండి. ఇది ఏమవుతుందంటే మీకు ఒక్కోసారి నాబు, ఈ స్పిండిల్ అంటారు దీన్ని, ఈ స్పిండిల్ని ఆపరేట్ చేసేటప్పుడు స్ట్రక్ అయిపోతూ ఉంటుంది ఒక్కొక్కసారి. ఈ స్ట్రక్ అయిపోయి మనకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అప్పుడు ఇక్కడ క్లీన్ చేసుకుని ఇక్కడ లూబ్రికెంట్ అనేది ఉంటుంది. ఈ లూబ్రికెంట్ డ్రై అయిపోయినా కూడా అదే విధంగా జరుగుతుంది. దానికి ఏం చేయాలి అంటే దీని బ్యాక్ సైడ్ స్క్రూ ఉంటుంది ఈ విధంగా. ఈ స్క్రూ లూజ్ అయినా, ఈ స్క్రూ కొంచెం బయటకు వచ్చినా పట్టేస్తాం జరుగుతుంది. దాన్ని ఏం చేయాలి అంటే ఈ స్క్రూని లూజ్ చేసి ఈ స్క్రూని ఈ విధంగా లూజ్ చేసుకోండి. స్క్రూ తీసేయండి. ఈ స్పిండిల్ని బయటికి లాగితే ఇక్కడ స్ప్రింగ్ ఉంటుంది ఒకటి. మనకి ఈ పాయింట్లో గ్యాస్ వస్తూ ఉంటుంది. ఇక్కడ డస్ట్ పట్టినా కూడా అదే విధంగా జరుగుతుంది. దాన్ని ఏం చేయాలంటే ఒక బ్రష్ తీసుకొని శుభ్రంగా అక్కడ పార్టికల్స్ డస్ట్ ఏమైనా ఉంటే తీసేయాలి. ఈ సైడ్ అంతా ఉంది లూబ్రికెంట్ అంటే గ్రీజ్ అనమాట. లైట్గా అప్లై చేయాలి. ఎక్కువ అప్లై చేస్తే ఈ హోల్ దగ్గర బ్లాక్ అయిపోయి మంట రాదు. అందుకని లైట్గా లూబ్రికెంట్ తీసుకొని, ఇదిగోండి లూబ్రికెంట్, లేకపోతే వ్యాజ్లైన్ కానీ గ్రీజ్ ఉంటే గ్రీజ్, ఇదిగోండి గ్రీజ్ ఈ విధంగా తీసుకొని చాలా లైట్గా అప్లై చేయండి, ఎక్కువ అప్లై చేయకండి. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లో ఆయిల్స్ వాడకూడదు, ఆయిల్స్ వాడకండి. ఇదిగోండి ఈ పార్ట్లో కొంచెం అప్లై చేసినట్లయితే ఇక్కడ ఫ్రీ మూమెంట్ ఉంటుంది, మీకు స్మూత్గా స్పిండిలు రొటేట్ అవుతూ ఉంటుంది. దీన్ని బిగించే విధానం కూడా ఈ టైప్లో లోపల కూడా ఒకసారి బ్రష్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా దీంట్లో ఇన్సెర్ట్ చేసుకోండి. ఈ హోల్ పైకి వచ్చేటట్టు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకొని స్ప్రింగ్ లోపల పెట్టి ఈ స్పిండిల్ని దాంట్లో పెట్టండి. ఇక్కడ హోల్ వస్తుంది కదా, ఈ విధంగా టైట్ చేసుకోండి. ఈ విధంగా టైట్ చేసుకున్నట్టయితే మీకు ఈ సిన్ ఈ స్పిండిలు ఫ్రీ మూమెంట్ ఉంటుంది. ఈ నాబ్తో ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రీగా తిరుగుతుంది. ఇప్పుడు లూబ్రికెంట్ మొత్తం అప్లై అయ్యి ఫ్రీగా తిరుగుతుంది. మీకు ఎక్కడ పట్టేయడం అనేది ఉండదు. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి హైలో పెట్టినప్పుడు మంట బాగానే వస్తుంది, సిమ్లో పెడితే ఆరిపోతూ ఉంటుంది. అదేవిధంగా రెడ్ ఫ్లేమ్ వస్తుంది, బ్లూ ఫ్లేమ్ రాదు. గిన్నెలు మసిబారుతూ ఉంటాయి. ఈ ప్రాబ్లం రెక్టిఫై చేసుకోవాలంటే ఏం చేయాలనే విషయం ఈసారి వీడియోలో తెలుసుకుందాం. Thank you.